Hello guys, welcome to Cric 360. Match number 5, Gujarat Titans versus Mumbai Indians, one of the cracking contest waiting there in Ahmedabad on Sunday. ఈ యొక్క మ్యాచ్ కోసం అయితే నేను చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే హార్దిక్ పాండ్యా గుజరాత్ టైటన్స్ నుంచి ముంబై ఇండియన్స్కి హైడ్రామా మధ్య అయితే ట్రేడ్ అయిన తర్వాత యాజ్ ఎ కెప్టెన్గా ముంబై ఇండియన్స్కి వ్యవహరిస్తూ తన ఫస్ట్ మ్యాచ్ని తన ఫార్మర్ టీం అయిన గుజరాత్ టైటన్స్ మీదే ఆడబోతున్నాడంటే అర్థం చేసుకోండి ఈ మ్యాచ్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అందుకని చెప్పేసి నేనైతే ఈ మ్యాచ్ కోసం అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నా. మరి మీరు let me know in the comment section. ఇంకా ఈ మ్యాచ్ జరగబోతున్న అహ్మదాబాద్ పిచ్ రిపోర్ట్ విషయానికి వచ్చేసి మ్యాచ్ అనేది ఏ పిచ్ మీద కండక్ట్ అవుతుంది అనేది అయితే ప్రస్తుతానికి అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే లేదనమాట. అక్కడ టోటల్గా 11 వికెట్స్ ఉన్నాయి. అందులో వచ్చేసి 6 బ్లాక్ సాయిల్ వికెట్స్ ఉన్నాయి. ఒకవేళ ఆ బ్లాక్ సాయిల్ వికెట్ మీద కనుక మ్యాచ్ జరిగితే కనుక అక్కడ బ్యాటర్స్కి బౌలర్స్కి ఈవెన్ స్టీవెన్ కాంటెస్ట్ ఉంటుంది, ఎందుకంటే అది బౌన్స్ ట్రాక్ కాబట్టి. ఒకవేళ రెడ్ సాయిల్ వికెట్ మీద కనుక జరిగితే అక్కడ 5 రెడ్ సాయిల్ వికెట్స్ అయితే ఉన్నాయన్నమాట. అక్కడ జరిగితే అక్కడ రషీద్ ఖాన్ తర్వాత పీయూష్ చావ్లా ఇట్లాంటి వాళ్ళైతే ప్లేలోకి వస్తారనమాట, ఎందుకంటే అది టర్నింగ్ ట్రాక్ కాబట్టి. చూడాలి మరి ఏ పిచ్ మీద మ్యాచ్ అయితే కండక్ట్ కాబోతుందో. ఇంకా మనం వెదర్ ఫోర్కాస్టింగ్ విషయానికి వచ్చేస్తే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం వర్షం గురించి అయితే భయపడాల్సిన అవసరం లేదనమాట. అక్కడ డే టైంలో అయితే మ్యాచ్ జరిగే డే టైంలో 31 డిగ్రీస్ ఉంటుంది. ఇంకా నైట్కి వచ్చేసరికి 24 డిగ్రీస్కి అయితే పడిపోతుంది అనమాట టెంపరేచర్ అయితే. ఇంకా హ్యూమిడిటీ వచ్చేసి 19% అయితే ఉండనుంది. ఇంకా గేమ్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ అక్కడ డ్యూ కూడా వస్తుంది కాబట్టి టాస్ గెలిచిన కెప్టెన్ ఎవరైనా సెకండ్ బ్యాటింగ్ చేయడానికి అయితే నిర్ణయించుకుంటారనమాట. Due to that dew timing అయితే బాగుంది కదా. ఇంకా స్టేడియం స్టాట్స్ విషయానికి వచ్చేస్తే కనుక అక్కడ టోటల్గా వచ్చేసి 27 ఐపీఎల్ మ్యాచెస్ జరిగితే 13 మ్యాచెస్ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తూ గెలిస్తే 14 మ్యాచెస్ వచ్చేసి సెకండ్ బ్యాటింగ్ చేస్తూ గెలిచారనమాట. ఇది కూడా ఈవెన్ స్టీవెనే. ఇంకా ఇక్కడ హైయెస్ట్ టోటల్ రిజిస్టర్ అయింది ఎప్పుడు అంటే శుభ్మన్ గిల్ డాడీ సెంచరీ అయితే స్కోర్ చేశారు కదా 2023 క్వాలిఫైర్ 2లో ఇదే అగేన్స్ట్ ముంబై ఇండియన్స్ పైన. సో వాళ్ళైతే అప్పుడు 233 రన్స్ అయితే స్కోర్ చేశారు. ఇంకా లోయెస్ట్ టోటల్ ఎప్పుడు రిజిస్టర్ అయింది అంటే 2014-15 ఆ సీజన్లో వచ్చేసి రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు అహ్మదాబాద్ వచ్చేసి వాళ్ళు హోమ్ గ్రౌండ్ ఉపయోగించుకున్నప్పుడు అగేన్స్ట్ సన్ రైజర్స్ మీద అయితే ఆ యొక్క టోటల్ అయితే వాళ్ళు పోస్ట్ చేశారు. ఆ మ్యాచ్ అయితే ఓడిపోయారు అనుకోండి, అది వేరే విషయం. 102 రన్స్ అయితే పోస్ట్ చేశారు. ఇంకొచ్చేసి ఇక్కడ హైయెస్ట్ స్కోరు చేజ్ చేయబడింది ఎప్పుడు అంటే అదే 2023 ఐపీఎల్లోనే మనందరికీ గుర్తుంటుంది రింకు సింగ్ 5 సిక్సర్స్ విధ్వంసం. అప్పుడైతే కోల్కతా వాళ్ళు అయితే 207 రన్స్ అయితే సక్సెస్ఫుల్ అయితే చేజ్ చేశారు అగేన్స్ట్ గుజరాత్ టైటన్స్. ఇంకా లోయెస్ట్ స్కోర్ డిఫెండ్ చేసుకునేది ఎప్పుడంటే అదే 2023 ఐపీఎల్లోనే డీసీ మీద గుజరాత్ టైటన్స్ వాళ్ళు అయితే 138 రన్స్ని డిఫెండ్ చేసుకున్నారన్నమాట. సక్సెస్ఫుల్గా ఆ మ్యాచ్ అయితే గెలిచారన్నమాట. ఇంకా ఇక్కడ ఫస్ట్ యావరేజ్ విన్నింగ్ వచ్చేసి 172 అయితే ఉందన్నమాట యావరేజ్ టోటల్ వచ్చేసి. ఇంకా సెకండ్ యావరేజ్ టోటల్ వచ్చేసి 156 అయితే ఉందన్నమాట సెకండ్ బ్యాటింగ్ చేసేటప్పుడు ఈ స్టేడియంలో అయితే. ఇవి స్టేడియంకి సంబంధించిన కొన్ని స్టాట్స్ అయితే. ఇంకా హెడ్ టు హెడ్ స్టాట్స్ విషయానికి వచ్చేసి ఇక్కడ బోత్ టీమ్స్ కి ఈవెన్ స్టీవెన్ గానే ఉంది. Gujarat Titans Mumbai Indians 4 times తలపడితే అక్కడ రెండు రెండు సార్లు రెండు టీంలు గెలిచాయన్నమాట. ఇక్కడ హోమ్ అడ్వాంటేజ్ అయితే రెండు టీంలు చక్కగా ఉపయోగించుకున్నాయి. ముంబై ఇండియన్స్ వాళ్ళు వాళ్ళ హోమ్ గ్రౌండ్స్ లో గెలిస్తే ఇక్కడ వచ్చేసి గుజరాత్ టైటన్స్ వాళ్ళు వాళ్ళ హోమ్ గ్రౌండ్ లో ఆ రెండు మ్యాచెస్ అయితే గెలిచారనమాట. సో ఇప్పుడు దీన్ని బట్టి అర్థం ఏంటంటే ప్రస్తుతానికి అయితే గుజరాత్ టైటన్స్ కి అప్పర్ హ్యాండ్ ఉందని. ఇంకా బోత్ టీమ్స్ కాంబినేషన్స్ విషయానికి వచ్చేసి ఫస్ట్ ముంబై ఇండియన్స్ విషయానికి వచ్చేసి ఒక బిగ్ బ్లో తగలనుంది వాళ్ళకైతే. ఏంటంటే సూర్యకుమార్ యాదవ్ అయితే ఎన్సీఏ నుంచి ఫిట్నెస్ క్లియరెన్స్ అయితే రాకపోవడంతో ఫస్ట్ ఐపీఎల్కి అయితే దూరంగా పోతున్నారు కదా. సో ఇప్పుడైతే వాళ్ళు బ్యాటింగ్ ఆర్డర్లో కొన్ని చేంజెస్ అయితే చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఏం లేదు, సింపుల్ గా అక్కడ యాక్చువల్ అంటే తిలక్ వర్మ నంబర్ 5లో ఆడేవాడు కదా, అతనైతే ఇప్పుడు నంబర్ 3లో రావాలి. ఇంకా నేహల్ వధేరాని అయితే మనము ఇంపాక్ట్ ప్లేయర్ రూపంలో ఆడిస్తే బాగుంటుందని చెప్పాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు నేహల్ వధేరాని తర్వాత టిమ్ డేవిడ్ని వచ్చేసి ఫినిషర్లుగా అయితే ఆడించాల్సి వస్తుంది అనమాట. ఇంకా స్పిన్నర్లుగా వచ్చేసి ఒక ఇండియన్ స్పిన్నర్ రూపంలో పీయూష్ చావ్లా ఉంటాడు. ఇంకా ఫారిన్ స్పిన్నర్ రూపంలో మహమ్మద్ నబీని తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా వాళ్ళ ముగ్గురు పేసర్లు వచ్చేసి అక్కడ జస్ప్రీత్ బుమ్రా, జేసన్ బెహ్రెన్డార్ఫ్, ఆకాష్ మధ్వాల్ అయితే ఉంటారనమాట. ఇంకా మీకు ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఫస్ట్ ముంబై ఇండియన్స్ వాళ్ళ ప్లేయింగ్ 11 అయితే చెప్పేస్తే చూడండి. Openers will be Rohit Sharma and Ishan Kishan, followed by Tilak Varma. తర్వాత వచ్చేసి అక్కడ హార్దిక్ పాండ్యా అయితే వాళ్ళ కెప్టెన్ వస్తాడు. నంబర్ 5లో Nehal Wadhera, Tim David, Mohammad Nabi, Piyush Chawla, Jason Behrendorff, Jasprit Bumrah and Akash Madhwal అయితే వచ్చేస్తారనమాట. ఇంకా గుజరాత్ టైటన్స్ యొక్క టీమ్ కాంబినేషన్ విషయానికి వచ్చేస్తే, ఇక టీమ్ అనాలిసిస్ లో భాగంగా మనం ఏం చెప్పామంటే యాక్చువల్గా అక్కడ రాబిన్ మిన్స్ ని ఫస్ట్ చాయిస్ వికెట్ కీపర్ ఆడిస్తూ విలియమ్సన్ అయితే ఓపెనర్ గా ఆడితే ఆడిస్తారని చెప్పాం కదా శుభ్మన్ గిల్ తో పాటు. ఎందుకంటే Shubman Gill new to his captaincy కాబట్టి అక్కడ విలియమ్సన్ ఉంటే వాల్యూ ఇన్పుట్స్ ఉంటాయి, ఆ ఫీల్డ్ లో కూడా చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది శుభ్మన్ గిల్ కి అని. కాబట్టి ఇప్పుడైతే ఆ పరిస్థితి అయితే లేదనమాట. రాబిన్ మిన్స్ ఏకంగా ఈ ఐపీఎల్ కి దూరం అయిపోయాడు కదా డ్యూ టు ఇంజరీ, అందుకని చెప్పేసి వాళ్ళైతే కర్ణాటక వికెట్ కీపర్ అయిన శరత్ బియాన్ రీప్లేస్మెంట్ గా తీసుకున్నప్పటికీ ఫస్ట్ చాయిస్ వికెట్ కీపర్ గా రిద్ధిమాన్ సాహాని తీసుకుంటారు. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే రిద్ధిమాన్ సాహా వచ్చేసి పైన ఓపెనింగ్ ఆడతారనమాట అలాంగ్ విత్ శుభ్మన్ గిల్. ఇంకా విలియమ్సన్ వచ్చేసి ఇంటర్నేషనల్ లో రెగ్యులర్ రోల్ వచ్చేసి నెంబర్ 4 కదా, అక్కడ ఆడాల్సి వస్తుంది అనమాట. ఇంకా ఫారిన్ స్పిన్నర్ గా రషీద్ ఖాన్ ఉంటాడు. తర్వాత వచ్చేసి అక్కడ ఇండియన్ స్పిన్నర్ గా రవి శ్రీనివాస్ సాయి కిషోర్ తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా ఉమేష్ యాదవ్ తర్వాత జాషువా లిటిల్ వచ్చేసి వాళ్ళ ఫ్రంట్ లైన్ సీమర్స్ గా ఉంటారు. ఇంకా ఇంపాక్ట్ ప్లేయర్ రూపంలో మోహిత్ శర్మ కూడా ఒక సీమర్ అయితే వాళ్ళకు ఉంటాడు. కాబట్టి ఇక్కడ యాక్చువల్ అంటే స్పెన్సర్ జాన్సన్ తీసుకుంటారు ఓవర్ జాషువా లిటిల్ అంటున్నారు. కాబట్టి స్పెన్సర్ జాన్సన్ మీద చాయిస్ తీసుకోకపోతేనే బాగుంటుంది, ఎందుకంటే జాషువా లిటిల్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కాబట్టి ఐపీఎల్లో. ఇంకెనీవే మీకైతే ఒకసారి వాళ్ళ యొక్క ప్లేయింగ్ ఏం చెప్పేస్తా చూడండి. Openers will be Wriddhiman Saha and Shubman Gill, followed by Sai Sudharsan, Kane Williamson, David Miller, Rahul Tewatia, Abhinav Manohar, Rashid Khan, RS Sai Kishore, Umesh Yadav and Joshua Little. ఇంకా మోహిత్ శర్మ వచ్చేసి ఇంపాక్ట్ ప్లేయర్ రూపంలో అయితే ఆడబోతున్నాడు. ఇంకా నేను చెప్పడం మర్చిపోయా ఏంటంటే ముంబై ఇండియన్స్ వాళ్ళు ఇంపాక్ట్ ప్లేయర్ రూపంలో రొమారియో షెపర్డ్ కనుక యూజ్ చేసుకున్నారంటే వాళ్ళకైతే ఇంకా బ్యాటింగ్లో అయితే చాలా డెప్త్ అయితే పెరగబోతుంది. ఇంకా ఎక్స్ ఫ్యాక్టర్ ఎవరు కాబోతున్నారు గుజరాత్ టైటన్స్ నుంచి అంటే శుభ్మన్ గిల్. ఎందుకంటే అహ్మదాబాద్ లో తనకైతే మంచి రికార్డు ఉంది, 12 మ్యాచ్ల్లోనే 669 రన్నులు చేశాడు అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ X factor will be Shubman Gill from Gujarat Titans. ఇంకా ముంబై ఇండియన్స్కి అయితే జస్ప్రీత్ బుమ్రా అనుకుంటున్నాం, ఎందుకంటే అతనైతే రీసెంట్ గా కన్క్లూడ్ అయిన England tour of India test series లో ఎట్లాంటి ఫామ్ లో ఉన్నాడు మనం చూసాం. అదే కాక అంతకుముందు సీజన్ లో ముంబై ఇండియన్స్కి అయితే టోటల్ గా దూరం అయ్యాడు కదా. సో ఈసారి ఫస్ట్ మ్యాచ్ బుమ్రా అయితే అదరగొట్టేశాడంటే మేమైతే అనుకున్నాం అనమాట. ఇంకా ముంబై ఇండియన్స్ కలిసి వచ్చే అంశం ఏదైనా ఉందంటే వాళ్ళ హెవీ బ్యాటింగ్ లైనప్. మరి ఇక్కడ గుజరాత్ టైటన్స్ ఏది కలిసి వస్తుందంటే ఖచ్చితంగా వాళ్ళ యొక్క హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ అని మేమైతే అనుకుంటున్నాం అనమాట. ఇది ఈ ప్రివ్యూ అయితే తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video.